गान शुरू करने के लिए चलते हैं रोमा के रो गोभी भोम हाली नाम है रो त्रिखाई महाराज रो त्रिशत्न नारायण महाराज रो त्रिखाई महाराज कल्याण महाराज रो त्रिखाई महाराज रो त्रिखाई महाराज महाराज 18 रो गोम महाराज रो त्रिखाई महाराज रो त्रिखाई महाराज वारिस महाराज रो महाराज से सभी को सधन प्रणाम करते हैं

సాధుర్

बात हम नहीं रहे जाएं ना और तो चुप जो रावणी में है लालच के क्या यहाँ और तुम जगा तो बैठे मन सन्ना अस्तु बिबरे मंगलम कौशल मंगलम గమదాత్పహార చక్రం నైవం ప్రదిస్త్రస్తః శ్రోల్యతేవివ అంతర్ పరిచ్ఛద సర్వాం యాప్్యం రోయం యాతిరోగం అదరిష్టాందస్ క్యాందేనా యాప్ యా యమడిష్ఠతి స్వారధారా కులమ్ భాగే విష్ణుస్యాయతమ్ అధ సంధగం శిరావిష్ణులం నస్య అక్షరస్య జనార్ధన బోధయే మూలమః మహ రక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి ఓ దేవతయే నమః కాష్టాంగ ప్రణామం సత్యామి మురస శిరస మనస gocasa సదా సాధ్యాం కరాస్య కర్ణాస్య సాధికే శరణ్యే త్రియంబికే దేవి కూడా శుభాకాంక్షలు అలాగే కనుమ శుభాకాంక్షలు ఇవాళ అందరు కూడా ఈ పండుగ రోజు అందరు కూడా సంతోషంగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాము అలాగే ఇవాళ ఈ ఈ సంవత్సరంలో ఇరవై ఐదు సంవత్సరంలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు ఈ ఆరు నెలల్లో ఎలక్షన్ అయినప్పటి నుంచి పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చినప్పటి నుంచి చాలా వరకు మంచి పనులు చాలా చేశాము ఇవాళ పోలవరం ప్రాజెక్టు ఇవాళ నిధులు తొమ్మిది వందల కోట్లు నిర్వాసితులకి నిధులు ఇవ్వడం జరిగింది అలాగే ప్రాజెక్ట్ కూడా ఇవాళ మొదలు పన్నులు మొదలైపోయినాయి ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్టు వచ్చే రెండేళ్ళలోనే కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాము అదే రకంగా పనులు జరుగుతున్నాయని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్తో పాటు చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు అవి కూడా ఒక ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ చేశారు వచ్చే రోజుల్లో పాత కాంట్రాక్టర్లకే ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయాలని ఒక కంప్ ఒక కంక్లూజన్కి వచ్చాము అదే రకంగా ఈవెన్ చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పనులు వచ్చే రోజుల్లో స్టార్ట్ చేయబోతున్నామని మేము అందరికీ చెప్తున్నాం ఇవాళ పామాయిల్ రైతులు ఉన్నారు పామాయిల్ రైతులు వాళ్ళకి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు పామాయిల్ రైతులు కూడా గిట్టుబాటు ధర ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర వస్తుంది వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు టొబాకో రైతులు కూడా వాళ్ళకు కూడా చెస్ అన్నీ తీసేసినాక వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు అలాగే ఇవాళ మీరు చూస్తే అక్వా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇవాళ అక్వా రైతులు కూడా చాలా వరకు వాళ్ళకి ఈ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండి ఇవాళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయి వాళ్ళకు కూడా మళ్ళీ చేపలు ఇవన్నీ కూడా మళ్ళీ వేసుకొని మళ్ళీ అందుకే కూడా బాగా జరుగుతుందని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అలాగే ఇవాళ మీరు చూస్తే మన యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పాం అదే రకంగా ఇండస్ట్రియల్ జోన్ ఇక్కడ డెవలప్ చేయడానికి కంపెనీ వాళ్ళతో మాట్లాడుతున్నాం ఆ రకంగానే ముందు మా అడుగులు ముందుకు వెళ్తున్నాయని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ మీరు చూస్తే రైల్వే స్టేషన్స్కి సంబంధించి ఇవాళ ఏలూరు రైల్వే స్టేషన్ మోడర్నైజ్ చేస్తాము ఆ రైల్వే స్టేషన్ కూడా ఇవాళ చూస్తే మన ద్వారకా తిరుమల అపీరెన్స్ ఉండేట్లు ఇంటీరియర్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తాము ఇవాళన్నీ ప్రతి ఒక్క పని మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం అని మేము అందరికీ తెలుపుతూ ఇవాళ స్టాప్ ఓవర్స్ గురించి కూడా మన మినిస్టర్ గారిని కలిసి రైల్వే స్టాప్ ఓవర్స్ గురించి కూడా మాట్లాడాం ఇవాళ ఉంగటూరులో ఇవాళ ఉంగటూరులో ఉండే హైవేస్ కూడా ఎప్పుడు ఎవరు కూడా పట్టించుకోకపోతే యాక్సిడెంట్ జోన్ ప్రోన్స్ హైవే అక్కడ జరుగుతుంటే దానికంతా కూడా హైవే పనుల మీద ఫ్లైఓవర్ల గురించి మాట్లాడాం ఆ పనులు కూడా టెండర్లకి వచ్చే నెల ఫిబ్రవరి నుంచి పిలవబోతున్నారు పనులు కూడా వచ్చే మార్చి ఏప్రిల్ నుంచి పనులు స్టార్ట్ అయిపోతున్నాయి అవి కూడా వచ్చే రోజుల్లో పనులు హైవే పనులు కూడా కొన్ని చేంజెస్ చేసి యాక్సిడెంట్లు జరగకుండా అవి కూడా వర్కులు స్టార్ట్ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం ఇవాళ అలాగే మీరు చూస్తే పోలవరంలో మనము కొన్ని హామీలు చెప్పినాం పోలవరం ఎలక్షన్ క్యాంపెయినింగ్లో డిగ్రీ కాలేజు ఫైర్ స్టేషను కోయల్గూడెంలో మండలంలో చెప్పినాము అదే రకంగా ఇవాళ డిగ్రీ కాలేజ్ పర్మిషన్లు వచ్చాయి ఫైర్ స్టేషన్లు కూడా పర్మిషన్లకు అప్లై చేసాము అవి కూడా వచ్చే రోజుల్లో ఫైర్ స్టేషన్ అక్కడ కూడా వస్తుందని మేము అందరికీ తెలుపుతూ ఎక్కడ కానీ ఏ పని ఉన్నా కూడా ఏలూరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క పని కూడా సాల్వ్ చేస్తున్నామని ప్రతి ఒక్కరికి తెతున్నాం ఇవాళ అలాగే సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా ఎప్పుడూ లేనంత సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తారు రిలీజ్ చేస్తారు అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఇవాళ ఫండ్స్ లేకపోయినా కూడా ఎట్ల ఒకటి ఆయనకుండే ఎక్స్పీరియన్స్తో ఫండ్స్ అని అరై అరేంజ్ చేసి ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది ఓల్ మన రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ వెయ్యి ఆరు వందల కోట్లు ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చారు అదే రకంగా వచ్చే రోజుల్లో ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మేము అలాగే మన గ్రేవీ యాడ్స్కి సంబంధించి కాంపౌండ్స్ వాళ్ళు ప్లస్ షెల్టర్స్ గ్రేవీ యార్డ్స్కి సంబంధించి కమ్యూనిటీస్కి సంబంధం లేకుండా అన్ని కమ్యూనిటీస్కి గ్రేవీ యాడ్స్ కాంపౌండ్ వాళ్ళు ఇది చేయడానికి సిఎస్ఆర్లో వచ్చే పార్లమెంట్ సెషన్స్లో పెట్టి అందరికి కూడా ఇది చేస్తున్నామని మేము అందరికి తెలుపుతూ అదే రకంగా ప్రతి ఒక్కరికి మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా నమస్కారాలు అందరికీ నమస్కారం అండి ఈ ఏలూరు గో సమితి స్థాపించి రేపు ఇరవై ఐదో తారీఖుకి నూట ఏడు సంవత్సరాలు అవుతుంది దీంట్లో ఐదు వందల రెండు ఆవులు ఉన్నాయి కోపాక పాలగూడెం ఏలూరు మూడు చోట్ల ఏలూరులోనే పాలూచి ఆవులు ఉంటాయి కోప్పాకలోనే సూడావులు ఉంటాయి కొప్పాకలో వచ్చేప్పటికి మామూలు ఆవులు ఉంటాయి పాలగూడెంలో వచ్చేపటి సూడావులు ఉంటాయి మొత్తం ఐదు వందల రెండు ఆవులు ఉన్నాయండి మొత్తం నూట ఎనభై ఎకరాలు వరిగడ్డి ఇప్పటికీ సేకరించాము సరిపోతుందని ఇరవై రెండు ఎకరాలు పచ్చగడ్డి పెంచుతున్నాము దాంట్లో మెషిన్ కంటింగ్ మిషన్ తీసుకొచ్చి రోజుకి ఐదు తేటలు పచ్చగడ్డి తీసుకొస్తున్నాం ఓటిటికి సరిపోతుంది కాబట్టి అందరూ సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ముందుకెళ్తున్నాం నూట ఎనభై ఎకరాల గడ్డి కూడా అందరూ దాతలందరూ సహకరించింది కాబట్టి అందరూ సహకరించాలని కూర్చున్నాం కనువ రోజు ఈరోజు గోశాలలో గోపూజ చేశాము దీనికి అందరూ అందరూ వచ్చి దీంట్లో పాల్గొన్నారు వారందరూ కూడా నా హృదయపూర్వ నమస్కారం తెలియజేస్తాం శ్రీకృష్ణ ఆయనమహ శ్రీమన్నారాయణ ఆయనమ జై శ్రీమన్నారాయణ అయ్యా మనకి ఏలూరు నగరంలో ఉన్నటువంటి గో సంరక్షణ సమితిలో ఈనాడు కనుమ రోజు కనుమ పండుగ సందర్భంగా గోవులకు విశేషమైనటువంటి పండుగ ఏమిటంటే కాడి కట్టి మనకి మజ్జికాలను ట్రాక్టర్లతో దుందుతున్నారు కానీ కాడి కట్టి ఆ ఎద్దుల్ని ఇవాళ విశేషంగా అలంకరణ చేసి వాటికి పూజ చేసుకుని ఆ యొక్క కాడికి అన్నిటికీ పూజ చేసుకుని ఇవాళ విశేషంగా చేసుకుంటారు పూజా కార్యక్రమాలన్నీ కూడా కనుమను అంటా కూడా గోవు యొక్క విశేషం ఆ యుద్ధుల యొక్క విశేషం అందుచేత వాటికి బాగా పూజ చేసుకుని వారి యొక్క యొక్క ధాన్యం ఎక్కువగా పండాలి అనే ఉద్దేశంతో వాటి యొక్క అనుజ్ఞం కోసం వాటిని బాగా పూజ చేసుకుని అర్చన చేసుకుంటారు ఇవాళ ఆ సందర్భంగా ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకుని మన ఏలూరు నగరంలో ఉన్నటువంటి గో సంరక్షణ సమితి నందు ఈనాడు కనువ పండుగ సందర్భంగా విశేషంగా గోవు తర్వాత వృషభానికి కూడా అర్చన చేసుకుని ఆ యొక్క గోవు యొక్క ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది ఈ ఈ యొక్క విశేషంగా ఏలూరు నగరంలో గోశాల ఉండవు ఆ గోశాలలో ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా విశేషంగా చేస్తూ ఉన్నాము దీన్ని జనులందరూ కూడా తిలకించి మమ్మల్ని ఈ గోశాలను కూడా ఆదరించవలసిందిగా కూర్చున్నాం కృష్ణార్పణం